అందరికీ నమస్కారం. Welcome back to Radha Krishna. మన ఛానల్ పేరు రాధా కృష్ణ. ఒకవేళ సెర్చ్ చేయాలనుకుంటే లక్ష్మీ గణపతి జీరో సెవెన్ అని సెర్చ్ చేస్తే రాధాకృష్ణ అని పక్కన రెండు లవ్ సింబల్స్ కనిపిస్తాయి. అది మన ఛానల్ అన్నమాట. ఈ లవ్ సింబల్స్ నేను ఎందుకు పెట్టాను అంటే రాధాకృష్ణ అంటే ప్రేమకు ప్రతిరూపం. మన జీవితాల్లో కూడా అంత ఆనందకరమైన ప్రేమ రావాలనేసి నేను ఈ ఛానల్కి ఈ పేరు పెట్టుకున్నాను అనమాట. ఈ ఛానల్ మన అందరిది. నా వీడియో కనుక మీకు నచ్చితే దయచేసి ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్. ఏంటి వీడియో మొదలు పెట్టకముందే ప్లీజ్ లైక్ సబ్స్క్రైబ్ అని చెప్తున్నారా? ఏదో ఒక చిన్న ఆశ, ఒక్కరన్నా వింటారు కదా అనేసి. మరి మీ ఎంకరేజ్మెంట్ నన్ను ఎంతో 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 మంచి పొజిషన్కి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. నేను చేసే ప్రతి ఒక్క ప్రయత్నము విజయపథంలో ముందుకు వెళ్ళాలని ఆశీర్వదించండి. సరే, మరి ఇప్పుడు కార్తిక పురాణంలోని ఇరవైవ అధ్యాయం గురించి చెప్పుకుందాం. నిన్నటి వరకు మనకు కార్తిక పురాణంలోని పంతొమ్మిది అధ్యాయాలైతే సంపూర్ణంగా చెప్పుకున్నాం. ఈ పంతొమ్మిది అధ్యాయాలు ఎవరు ఎవరికి చెప్పారు అంటే వశిష్ఠ మహర్షి జనక మహారాజుకు చెప్పారనమాట. ఇలా పంతొమ్మిది అధ్యాయాలైతే వింటూనే ఉంటున్నారు జనక మహారాజు, వశిష్ఠ మహర్షి చెప్తూనే ఉన్నారు. ఈ కార్తిక పురాణం అన్నది ఎంతో గొప్పది, దీనికి సాటి లేదు అని చెప్పుకుంటూ వస్తున్నాం కదా. అలాగా జనక మహారాజుకు కూడా అనిపించింది అనమాట. ఓ మహాముని, ఈ కార్తీక మహత్యం వింటూ ఉంటే నాకు ఇంకా వినాలి అనిపిస్తుంది, ఇంకా ఏమన్నా ఉంటే నాకు ఇంకా బోధించండి అని ఇలా చెప్పసాగారు. అప్పుడు వశిష్ఠ మహర్షి ఇలా చెప్పారనమాట. ఈ కార్తీక మహత్యము గురించి అగస్త్య మునికి అత్రి మహామునితో జరిగిన సంవాదం ఒకటి ఉన్నది. అది చాలా ఆశ్చర్యకరమైనది, దానిని నీకు చెప్పెదను వినుము అని వశిష్ఠ మహర్షి ఇలా మొదలుపెట్టారు. అత్రి మహాముని ఇలా పలికెను: అగస్త్య మునీంద్ర, లోక ఉపకారము కొరకు కార్తీక మహత్య బోధకరమైన హరికథను చెప్పెదను వినుము. అగస్త్యుడు ఇలా అడిగెను: విష్ణంశ సంభూతుడవైన ఓ అత్రి మునీశ్వర, సధర్మ శ్రవణమున కార్తీక మాసము కీర్తింపబడినది. కార్తీక మాస ధర్మమును వినగోరితిని గాన చెప్పుము. అత్రిముని ఇలా చెప్పెను: ఓ అగస్త్య మునీంద్ర, బాగుబాగు, నీ ప్రశ్న పాపనాశకరము. నీవు హరికథ సందర్భమును జ్ఞాపకము చేసితివి, చెప్పెదను వినుము. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు, వేదముతో సమానమైన శాస్త్రము లేదు, ఆరోగ్యంతో సమానమైన ఉల్లాసము లేదు, హరితో సమానమైన దేవుడు లేడు. కార్తీక మాసమందు స్నానము, దీపాదానము, హరిపూజయు చేయువాడు ఇష్టార్థమును పొందును. విష్ణు భక్తి వలన కలియుగమందు వివేకము, ధనము, యశస్సు, ప్రతిష్ట, లక్ష్మి, విజ్ఞానము సర్వత్రా విజయము పొందుదురు. ఈ విషయమును గురించి పూర్వచరిత్ర ఒకటి కలదు.
త్రేతాయుగమందు అయోధ్యాధిపతియు సూర్యవంశ సంభూతుడు పురంజయుడను ఒక రాజు గలడు. ఆ పురంజయుడు కొద్ది కాలము ధర్మ మార్గమందు ప్రవర్తించి తరువాత ఐశ్వర్యవంతుడయ్యి బుద్ధి నశించి దుష్ట పరాక్రమయుక్తుడైన మహాశూరుడైన సత్యమును శౌచమును విడిచి దేవ బ్రాహ్మణ భూములను అపహరించి బ్రాహ్మణులతో ద్వేషించి లోభియును హింసకుడైనను బంగారమును దొంగలించు వారితో స్నేహము కలిగి ఇష్టుడై కూడియుండేడివాడు. రాజు ఈ ప్రకారంగా అధర్మపరాయణుడు కాగా అతని సామంతరాజులు కాంబోజ కురురాజాదులు అనేక మంది సింహబలులతో కూడి గుర్రములు, ఏనుగులు, రథములు, కాల్బంటులు అను నాలుగు రకముల సేనలతో వచ్చి అయోధ్య పట్టణమును చుట్టూను చెరుకు పానకమును తేనెటీగల వలె శిబిరాలతో చుట్టుకొనిరి. పురింజయుడు విని శీఘ్రముగా చతురంగ బలములతో పట్టణము నుండి బయటకు వచ్చెను. పురింజయుడు నారిని బిగించి ధనుర్బాణాలతో ధ్వజముతో స్వయం ప్రకాశమానమును అనేక దిగ్విజయములను చేసినదియు శాస్త్రాస్త్రపూరితమును మహాచక్రయుతమును మంచు గుర్రములతో కూడినదైన సూర్యదత్త రథమునెక్కి గజ రథ తురగ పదాతులనెడి చతురంగ బలములతో పూర్వద్వారము నుండి శత్రు సైన్యంలో ప్రవేశించి భేరీతూర్య నినాదములను, శంఖ గోముఖ నాదములను, ధనుష్టంకార ధ్వనులను ఒక్కమారుగా ఉరుములు చప్పుడు వలె ధ్వని చేయించెను. ఇంతటితో ఇరవయవ అధ్యాయం సంపూర్ణం. ఇప్పుడు కార్తిక పురాణంలోని ఇరవై ఒకటవ అధ్యాయం తెలుసుకుందాం. ఇందులో పురింజయుడు ఎలా అపజయ పాలు అవుతాడు అని. ఇలా యుద్ధం జరుగుతూ ఉంది. ఇట్లు యుద్ధమునకు పురింజయుని చూచి యుద్ధ ప్రవీణులైన ఆ రాజులు కోపరాక్షసులయ్యి శస్త్రములతోనూ అస్త్రములతోనూ బాణములతోనూ ఘోరంగా విపేక్షములతోనూ యుద్ధము చేసిరి. గుర్రపు రౌతులతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగులతో, రతికులు రతికులతో, కాల్బంటులు కాల్బంటుకులతో క్రూర వాక్యములను పలుకుచు యుద్ధము చేసిరి. ఓ అగస్త్య మునీంద్ర, అంతలో కాంబోజ మహారాజు వస్త్రాదులను పదిలిపరచి కట్టుకొని కవచమును ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణములను ధరించి కోలాహల ధ్వని చేయుచు వడిగా పురింజయుని వద్దకు వచ్చి మూడు వందల బాణములు వేసెను. ఆ బాణములు పోయి పురింజయుని ఛత్రమును, ధ్వజమును, రథమును నరిగినవి. తరువాత కాంబోజుడు కొన్ని బాణములతో పురింజయుని కొట్టి ఐదు బాణములతో పురింజయుని రథం యొక్క తురగములను చంపెను. తర్వాత పురింజయుడు కోపించి ఇంద్రుని వలె విక్రమించి నారి బిగించి బ్రహ్మ మంత్రములతో పది బాణములను ప్రయోగించి కాంబోజుని హృదయమందు కొట్టెను.
పురంజయుడు బహుబలము చేత వేయబడిన ఆ బాణములు సర్పముల వలె పోయి కాంబోజరాజు హృదయమును భేదించి నెత్తురును త్రాగి తృప్తులయ్యి భటుల వద్దకు పోవుటకు ఇష్టపడలేదు. సరిగ్గా రొమ్ముకు గుచ్చుకున్న బాణములను కాంబోజుడు హస్తముతో లాగి ఆ బాణములనే ధనస్సునందు కూర్చి పురంజయునితో ఇలా పలికెను: క్షత్రియ, వినుము, నీచే వేయబడిన బాణములను తిరిగి నీకే ఇచ్చెదను. నేను పరుల సొమ్మును ఆసక్తి కలవాడను కాదు. ఇట్లు పలికి కాంబోజుడు బాణములను విడువగా అవి వచ్చి పురంజయుని సారథిని ఛత్రమును వాని ధనస్సును త్రుంచినవి. పురంజయుడు మరి ఒక ధనస్సును గ్రహించి నారి కట్టి రెక్కలతో కూడిన బాణములను పుచ్చుకుని ధనస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపంతో కాంబోజునితో ఇట్ల పలికెను: రాజా, శూరుడు వౌద్దువుని గాని యుద్ధమందు ధైర్యంతో నుండును. నా చేత కొట్టబడిన బాణములనే తిరిగి నాకిచ్చినావు కదా, నీ వంటి నీచులకు ప్రతిదానము ఇది తెలియునా? నేనిప్పుడు నీకు వేరు బాణములను ఇరువది వంటివి ఇచ్చుచున్నాను. ఇట్లు పలికి పురంజయుడు బాణములను విడిచెను. ఆ బాణములు గురిగా కాంబోజుని కవచమును దృంచి వక్షస్థలమును ఛేదించి దూరము పోయినవి. అప్పుడు భయంకరమైన యుద్ధము జరిగెను. సైనికులు అన్యోన్య శరాఘాతముల చేత భుజములు తెగి బాహువులుడి పాదములు మొండెములు మెడలు విరిగి భూమి యందు పడిరి. అన్యోన్య శరాఘాతముల చేత ఏనుగుల తొండములు తెగినవి, గుర్రముల తోకలు తెగినవి, కాల్బంటులు హతులైరి, రథములు చక్రములతో సహా చూర్ణములాయెను. కొందరు తొడలు తెగి నేలపడిరి, కొందరు కంఠములు తెగి కూలిరి. బాణముల చేత శరీరమంతయు గాయములు పడిన ఒక భటుడు ధనుస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇలా అనెను: తిరుగు, వెనకకు తిరుగు, నా ముందుండు ఉండుము, నీ వీపును నాకు చూపకు, నువ్వు శూరుడవే కదా, ఇట్లు చేయవచ్చునా? ఓ ముని, ఇట్టి నిష్ఠూరములగు మాటలను విని ప్రతి భటుడు ధనుర్బాణములను ధరించి ధనువు టంకారధ్వని చేయుచు సింహగర్జనములను చేయుచు బహు నేర్పుగా బాణములను ప్రతి భటుని మీద ప్రయోగించెను. ఆకాశమందుండి చూచెడి దేవతలు బాణములు తూణీరముల నుండి తీయుటను అనుసంధించి వేయుటను గుర్తించలేకపోయిరి. బహు నేర్పుతో బాణములు వేయుచుండిరి. ఆ యుద్ధమందు సూదిదూరు సందు కూడా లేకుండా బాణవర్షము కురిసెను. ఇట్లా నోన్యము శూరులను భటులను బంగారపు కట్లతో కూడినవేను, స్వయముగా వాడినవను, సానబెట్టినవేను, స్వనామ చిహ్నములు అయిన అర్ధచంద్ర బాణములతోనూ ఇనుప నారాచారములతోనూ ఇనుప అలుగులతోనూ బాణములతోనూ ఖడ్గములతోనూ పటసములతోనూ ఈటలతోనూ కొట్టుకొనిరి. గుర్రపు రౌతులు కొందరిని చంపిరి, గుర్రపు రౌతులను ఏనుగుబంట్లు చంపిరి, రతికులు కాల్బంటులను చంపిరి, కాల్బంట్లు రతికులను చంపిరి. ఇట్లు తొడలు భుజములు శిరస్సులు అంగములు తెగి హతులై చచ్చిరి. అచ్చట నెత్తురుతో ఒక నది ప్రవహించెను. ఆకాశమందు మేఘాచ్ఛాదితలైన అప్సరస స్త్రీలు లావైన కుచములతో ఒప్పుచుండి వచ్చి చూచి వీడు నావాడు, వీడు నావాడని పలుకుచుండగా సురహతులైన శూరులు యుద్ధమునందు మృతి నొంది దివ్యాంబరధారులయ్యి విమానమెక్కి దేవతలు సేవించుచుండగా స్వర్గమునకు పోయి దేవశ్రీ సంభోగాది సుఖములకై సుఖములకై పాటుబడుచుండిరి. యుద్ధమందు హతులైన వారు సూర్యమండలమును భేదించుకుని దేవశ్రీలతో కూడుకొని గంధర్వ అప్సరసల చేత కొనియాడబడుచు స్వర్గమునకు బోవుదురు. కాంబోజుడు మొదలగు రణకోవిదులైన శూరుల చేతను ఇతర రాజుల చేతను సభటుల చేతను చాలా భయంకరమైన యుద్ధమునకు అందరికీ ఒర్లు గగ్గుర్లు పొడిచినది. ఇట్టి యుద్ధమందు పురంజయుడు ఓడిపోయి సపరివారంగా సాయంకాలమందు పట్టణమును ప్రవేశించెను. రాజులు యుద్ధభూమిని వదిలి కొంచెం దూరంలో డేరాలు వేయించి వాటి యందు ఉండిరి. భూమి మీద భూత ప్రేత పిశాచ బేతాళములతోనూ నక్కలతోనూ రాబందులతోనూ గద్దలతోనూ మాంసాశనులతోనూ ప్రకాశింపబడుచుండేడి. కాంబోజ రాజునకు పదమూడు అక్షౌహిణీల సేనమున్నది. మూడు అక్షౌహిణీల సేన హతమైనది. పురంజయుడు తాను యుద్ధంలో ఓడుతానని, తన రాజ్యము శత్రురాజులచే ఆక్రమింపబడుతుందని ఎంతగానో చింతించుచు తన ముఖము వాడిపోయి ఏం చేయాలో తోచని పరిస్థితుల్లో ఉన్న పురంజయునితో సమస్త విద్యా పారంగతుడైన సుశీలుడు పురోహితుడు ఇలా పలికెను. ఓ రాజా, శత్రుబృందముతో సహా వీరసేన మహారాజును చేయించకోరితివి, అయితే విష్ణుమూర్తిని సేవకు చేయుము అని చెప్పెను. ఇప్పుడు కార్తీక పూర్ణిమ నిండు పూర్ణిమ కృతికా నక్షత్రముతో కూడినది కాబట్టి ఇది ఆలభ్యయోగము. ఈ కాలమందున పుష్పముల చేత హరిని పూజించుము, విష్ణు సన్నిధిలో దీపములు పెట్టుము, హరి ముందు గోవింద నారాయణ మొదలైన నామములను పాడుచు నాట్యము చేయుము. సుశీలుడు ఇట్లా పలికెను. కార్తీక వ్రతం ఆచరించితే హరి తన భక్తులను ఆపత్తులు లేక రక్షించుట కొరకు తన వెయ్యి అరలు గల విష్ణు చక్రమును పంపును. కార్తీక మాసమందు చేసిన పుణ్యమహిమను చెప్పుటకు ఎవ్వరికీ తరము కాదు. నీ అధర్మ వర్తనము వలన అపజయము కలిగినది. ఇక ముందు సధర్మ పరుడవ అగుము. అట్లయినా కొనియాడదగిన వాడవ అగుదువు. ఓ రాజా, కార్తీక వ్రతమాచరింపుము, హరిభక్తుడవు కమ్ము. కార్తీక వ్రతము వలన ఆయువు, ఆరోగ్యము, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయము కలుగుతుంది. నా మాట నమ్ముము, త్వరగా చెయ్యుము అని సుశీలుడు ఇలా పలికెను. ఇంతటితో ఇరవై ఒకటవ అధ్యాయము సంపూర్ణం.
ఇప్పుడు కార్తిక పురాణంలోని ఇరవై రెండవ అధ్యాయము అనగా పురంజయ విజయము. అత్రి మహాముని ఇలా పలికెను. ఇట్లు సుశీలుని మాట విని పురంజయుడు విష్ణాలయమునకు పోయి పుష్పముల చేతను, ఫలముల చేతను, చిగుటాకుల చేతను, దళముల చేతను, షోడశోపచార పూజల చేతను హరిని పూజించి ప్రదక్షిణ నమస్కారాలను నాట్యము చేసి హరిమూర్తిని బంగారముతో చేయించి ప్రదక్షిణ నమస్కారాదులచే పూజించెను. పురంజయుడు కార్తీక పూర్ణిమ నాడు రాత్రి హరిని పూజించి గోవింద భృత్యుడయి హరినామ స్మరణ చేయుచు ప్రాతకాలమందు తిరిగి యుద్ధమునకు బయలుదేరెను. ఇట్లు పురంజయుడు రథమెక్కి ధనుర్బాణములను, కత్తిని, తునీరములను ధరించి, కంఠమందు తులసీమాలను ధరించి, కవచమును ధరించి, తలగుడ్డ పెట్టుకొని త్వరగా బయలుదేరి యుద్ధభూమికి వచ్చెను. వచ్చి నారీ టంకార ధ్వనిని చేసెను. ఆ ధ్వనిని రాజులందరూ యుద్ధమునకై తిరిగి వచ్చిరి. వచ్చి సింహధ్వనులు చేయుచు బాణవర్షములను కురిపించుచు పూర్వము వలె జయింతమను తలంపుతో పురంజయుని పైకి దుమికిరి. పిమ్మట పరస్పరము పిడుగుల వంటి బాణములతోనూ, వజ్రముల వంటి కత్తులతోనూ, ఐరావతం వంటి ఏనుగులతోనూ, ఆకాశమునకు ఎగురు గుర్రములతోనూ, త్వరగా నడిచేడి రథములతోనూ అన్యోన్య జయ కాంక్షతో భయంకరమైన సంకుల యుద్ధము చేసిరి. ఆ యుద్ధమందు రాజులందరూ పదములుడిగి గుర్రములు హతములయ్యి, ఏనుగులు ధరణి కూలి, బాణ శరాసనములు జారిపడి, కవచములు జీర్ణమయ్యి, అంగములు ఖండితములయ్యి, రథ గజ సాది పదాతులు నశించెను. పురంజయుని భటులు సైతము మమ్ములను రక్షించుండు రక్షించుండు అని ప్రార్థించుచుండిరి. కాంబోజరాజు తన సైన్యమంతయు హతమగుట చూసి పురంజయునికి విజయమని తలంచి యుద్ధమును చాలించి మిగిలిన సేనలతో తన పురమును చేరెను. పురంజయుడు జయలక్ష్మి ప్రసాదము వలన జయమందెను. హరి అనుకూలంగా ఉండిన ఎడల శత్రువు మిత్రువగును, అధర్మము ధర్మమగును. హరియే ప్రతికూలముగా ఉన్న మిత్రుడే శత్రువగును, ధర్మమే అధర్మమగును. కార్తీక వ్రతము చేయుచు సమస్త కష్టములను నశింపచేయువాడును, సమస్త ప్రాణులకు రక్షకుడును అగు హరిని సేవించిన ఎడల సమస్త దుఃఖములు తొలగిపోవును. విష్ణు విష్ణు భక్తుడు తేజోవంతుడు, ఇది సత్యము. అందును కార్తీక వ్రతమందు కోరియుండుట మరీ దుర్లభము కదా. కలియుగమందు హరిభక్తులయ్యి కార్తీక వ్రత పారాయణులయ్యి వారు శుద్ధ వైష్ణవులని తెలుసుకొనవలెను. కార్తీక వ్రతమును చేయుచు హరిభక్తి కలిగిన శూద్రులు కూడా వైష్ణవోత్తములకు బదు వైష్ణవ ఉత్తము అనబడుదురు. బ్రాహ్మణులయ్యి వేదములు చదివిన వినిన హరిభక్తి లేని వారు శూద్ర సమానులగుదురు. వేదాభ్యాసము చేసి హరిభక్తి కలిగి కార్తీక వ్రత పారాయణుడయి వాడు వైష్ణవోత్తముడు. అట్టి వానియందు హరి నివసించును.
ఏ జాతివాడు కాని దుస్తర సంసార తరణేచ గలిగెనని హరిభక్తి చెయ్యవలెను. అట్లయినచో వానిని విష్ణుమూర్తి అప్పుడే తరింపచేయును. అగస్త్య మునీంద్ర, హరిభక్తి పరాక్రమము ఏమని వర్ణింతును? పరా పరాశరాదులు, వశిష్ఠాదులు, అంబరీషాదులు, నగరాదులు హరినాశ్రయించి పరమపదమొందిరి. హరిభక్తి యందు నిత్యవ్రతము కలవాడై తాను స్వతంత్రుడైనను అన్యతంత్రుడైనను హరి పూజాసక్తుడు కావలయను. హరిభక్తి ప్రియుడును భక్తులును హరికి ప్రియులు. హరి తన భక్తులకు ఐహికాముక్షిక సుఖములనిచ్చి కాపాడును. భగవంతుడును సమస్త చరాచర ప్రభువును అగు హరి అన అంతయు నిండియున్నాడు. అట్టి హరియందు భక్తి కల వానికి కార్తీక వ్రతము సులభమని తలచెదను. కార్తీక వ్రతముతో సమానమైన వ్రతము లేదు. హరితో సమానమైన ప్రభువు, సూర్యునితో సమానమైన తేజోవంతుడు, రావి చెట్టుతో సమానమైన చెట్టును లేవు. ఓ విప్ర, కాబట్టి కార్తీక వ్రతము ఇష్టపూర్వకంగా చేయవలెను. సర్వవ్రతములలో ఉత్తమమైనది. ఇది సర్వశాస్త్ర సారము, సర్వవేద సమ్మతము. కార్తీక మహత్య బోధకరమైన ఈ అధ్యాయమును నిత్యము వినువాడి విగత పాతకుడయ్యి అంతమందు హరిని చేరును. ఈ అధ్యాయమును శ్రాద్ధ కాలమందు పఠించిన ఎడల పితృదేవతలకు కల్పాంతము వరకు తృప్తి కలుగును. ఇంతటితో కార్తిక పురాణంలోని ఇరవై రెండవ అధ్యాయము సంపూర్ణం. అనగా ఈరోజు మనము ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు మూడు అధ్యాయములు కార్తిక పురాణంలో సంపూర్ణంగా చెప్పుకున్నాం. ఇరవై మూడవ అధ్యాయము రేపు వీడియోలో చెప్పుకుందాం. అంతవరకు స్వస్తి. ప్లీజ్ ఒకవేళ నా వీడియో మీకు నచ్చితే please like, share and subscribe. Thank you.